మీకు ట్యాగ్ లైన్ చూస్తే అర్థమైపోయి ఉంటుంది. మా అమ్మ నాకు చాటల నోము తీర్చింది. ముందు రోజే ఏ నోము తీర్చుకుంటున్నా గోరింటాకు పెట్టుకోవాలి. మా కోసిస్టర్ విజయవాడ నుండి కోసుకొని వచ్చింది. మేము పుల్లలు అవన్నీ సపరేట్ చేసి మిక్సీ చేసాము. మా కోసిస్టరే పెట్టింది మొత్తం నా కాళ్ళకి, చేతులకి. మా పిల్లలు కూడా మామూలు అడవాడు చేయాలి, అందరూ పెట్టించుకున్నారు. మా పిల్లలు కూడా. ఎలా పండిందో మీరే చూడండి. నోముకి శారీ కట్టుకొని నేను ఇలా రెడీ అయిపోయాను. ఇది ఏ శారీయో గెస్ చేసి నాకు కామెంట్ చేయండి. నేనైతే వచ్చేసాము మా అత్తగారింటి నుంచి పుట్టింటికి నోము తీర్చుకోవడానికి. మా చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా మాకు హెల్ప్ చేశారు. ఈ చాటల నోము తీర్చుకోవడానికి 16 మంది ముత్తైదువులకి చాట్లు ఇవ్వాలి. ఈ చాట్లో ఏమేమి పెట్టాలంటే దువ్వెన, అద్దం, కుంకుమ కాటుకాయ, నల్లపూస, ఎర్రపూస, తాంబూలం, జాకెట్ ముక్క, అలానే 16 బిల్ల కుడుములు సలిమిడితో ఇట్లా చిన్న చిన్న కుడుములు చేసి పెట్టాలి. ఫస్ట్ అయితే పసుపుతో వినాయకుడిని, గౌరీదేవిని తయారు చేసేసుకొని పూజ అయితే స్టార్ట్ చేసేసుకున్నాను. నా పూజ ఎలా జరిగింది, నా వ్రతం ఎలా తీరిందో ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి. ఇంకేం కావాలి?
మంగళదీపరేఖాం శ్రీరంగరాజమహిషిం శ్రియమాశ్రయామః. శ్రీరంగరాజమహిషిం శ్రియమాశ్రయామః.
మన ఎదుర్కొండాలి.
అది
ఫస్ట్ వినాయకుడిని ఆహ్వానించుకొని వినాయకుడికి అర్ఘ్యం, పాద్యం, అవసర నైవేద్యం, హారతి అన్నీ ఇచ్చేశాక గౌరీదేవిని ఆహ్వానించుకొని గౌరీదేవికి కూడా అర్ఘ్యం, పాద్యం, అవసర నైవేద్యం, హారతి ఇచ్చేసేసి తర్వాత తోరానికి పూజ చేసుకొని కేశవనామాలతో తోరం కట్టేసుకున్నాక అష్టోత్తరాలు చదువుకోవాలన్నీ. గౌరీదేవి అష్టోత్తరం, ఇంకా మన ఇష్టం కృష్ణ అష్టోత్తరం, లక్ష్మీదేవి అష్టోత్తరం అవన్నీ చదువుకొని ఇంకా పాటలు పాడుకొని తర్వాత వ్రత కథ చదివేటప్పుడు చేతిలో అక్షంతలు పెట్టుకొని, అక్షంతలు మన మీద వేసుకోకూడదు, గౌరీదేవికి వేసేయాలి. మళ్ళీ మన మీద వేసుకుంటే అది తీరనట్టు మనకి వ్రతం తీర్చేస్తున్నాం కాబట్టి గౌరీదేవికే వేసేయాలన్నమాట అక్షంతలు. ఈ మొత్తం మీకు ఈ వీడియోలో మొత్తం క్లుప్తంగా ఉంటుంది, మీరే చూసేయండి.
నరసింహాయ నమః, నరసింహాయ నమః, పురుషోత్తమాయ నారసింహాయ నమః, అచ్యుతాయ నమః, జనార్దనాయ నమః, శ్రీకృష్ణాయ నమః. ద్వారదేవతాభ్యో నమః. ద్వారం పూజాం సమర్పయామి. నమో నీ వందవమ్మ కుంకుమలో గౌరమ్మ, కుంకుమలో విరిగావు నీవు గౌరమ్మ, వెండి పౌడియ పావనం నీలంపు నీలో జల్దంపు నీ సేవనే చేతను గౌరమ్మ, నేనోమ నేనొద్దును, నేనోమ బలము మాకు మా నోమ బలము నీ వందవమ్మ.
ఫోన్లో తీసి ఇచ్చాడమ్మా.
ఆ గంధములో పుట్టావు నీవు గౌరమ్మ, గంధములో విరిగావు నీవు గౌరమ్మ, వెండి పౌడియ పావనం నీలంపు నీళ్ళలో జల్దంపు జల్దలు నీ సేవనే చేద్దను గౌరమ్మ, నేనోమ నేనొద్దును, నేనోమ బలము మాకీయవమ్మ గౌరమ్మ, మానోమ బలము నీ వందవమ్మ. పువ్వుల్లో పుట్టావు నీవు గౌరమ్మ, పువ్వుల్లో పెరిగావు నీవు గౌరమ్మ, పువ్వుల్లో పూజిస్తును గౌరమ్మ, పుణ్యులందరూ కూడగా చామంతులు పూజిస్తును గౌరమ్మ, చెల్లెలందరూ కూడగా విరజాజులు పూజిస్తును గౌరమ్మ, మణతులందరూ కూడగా గన్నేర్లు పూజిస్తును గౌరమ్మ, కాంతలందరూ కూడగా పూజని పూలు వర్ణించిన కౌపురాంగా కైలాస పూని పూని నీలాష్టాన కుంకుమైనా పెట్టేమమ్మ, పంకజాక్షి కన్నులకు కాటుకైనా పెట్టేమమ్మ, పూలు చాలా పెట్టాము, పప్పు చాలా పెట్టాము, హేమంతరాయ పూలు విరజల్లరే గౌరీ పైన పుష్పాలు విరజల్లరే, పూలు విరజల్లరే పూలని మాయం పుణ్యంబు చేసింది, పూలు విరజల్లరే గౌరీ పైన పుష్పాలు విరజల్లరే. జయమంగళ గౌరీ దేవి దయ చూడును చల్లని తల్లి, జయమంగళ గౌరీ దేవి. కాళకాలవేత్రేమ కామాల సమలప్రభేమ గోపగోపేశ్వరమ యోగి కోటి సూర్య సమప్రభాయమ లీలాపతి పరంజ్యోతిషయాదివేంద్రియ వనమాలినం పీతవాస్యమ పారిజాతాపరం గోభద్రాచలదత్రం గోపాలకర్మ.
శ్రీచక్రవాసిని దేవ్యే నమో, కామేశ్వరపత్ని నమో, కమలాయ నమో, ఓం మారా రాశి ప్రియా.
నారాయణుడే శ్రీమన్నారాయణుడే, పట్టు చీర రెపరెపలు చేతి గాజుల గలగలలు, పట్టు చీర రెపరెపలు చేతి గాజుల గలగలలు, మధురధర హసలతో ప్రకన ఉన్న అమ్మలతో.
మృత్యు జరద్వాపి వినాశిని జయ జయ ధ్వనులతో హారతులీయరే అమ్మకు అతివలు మనమంతా.
శ్రీ రఘురాముని పట్టపురాణివై ఇలలో బ్రోవరావే సీతమ్మ తల్లివై.
అటు కూర్చోమ్మా, అక్కడ కూర్చో, కుర్చీలో కూర్చో. పోసుకో.
బయట.
సర్వేషాం శ్రీరంగేశాయ మంగళం శ్రీకాంతాయ కళ్యాణ నిధేర్సర్వకామదా శ్రీగిరి నిలయామి రామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. జగములు తిరునగవులు పరిపాలించే తల్లి, అనయము మము కనికరమున కాపాడే జనని, మనసే నీవసమై స్మరణే జీవనమై మాయిని వరమీయవే పరమేశ్వరి మంగళనాయకి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. అందరికన్నా చక్కని తల్లికి సూర్యహారతి, అందాలేలే చల్లని తల్లికి చంద్రహారతి, రవళ కళకళ జ్యోతుల కర్పూర హారతి, సకల నిగమ వినుత శరణ శాశ్వత మంగళహారతి శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. శ్రీగిరి నిలయామి రామయ సర్వమంగళ శ్రీలలిత శివజ్యోతి సర్వకామదా. ఒంటరిగా కూర్చుని ఏడ్చుతుండగా భూలోక సంచారమునకు వచ్చిన పార్వతీ పరమేశ్వరుడు ఆమె చూసి, అమ్మ ఎందుకు ఇట్లా దుఃఖించుచున్నావని అడిగిరి.
ఈ వాయనం అందుకుంటున్న వనిత ఎవరు?
ఇదంతా
కాస్త కలపనా చాలు. సరిపోద్దా?
పసుపు ప్యాకెట్ లోపలే ఉంది, తెచ్చారు.
మీ వదిన ఇక్కడ.
16 మంది ఉన్నారా? 15 మంది.
అంతే, అడుగు పెట్టేసి.
ద్వారం కట్టు. అట్లా పెట్టి ద్వారం.
నేను ఇస్తాను, వచ్చేటప్పుడు
ఇచ్చేటప్పుడు. నీది కాదురా. సరస్వతి, అటు అమ్మ టేబుల్ మీద వేస్తాను.
Long distance final. ఎందుకు?
ఇస్త్రాకేసి ముగ్గేసి నీళ్లు చల్లి వారబోయమ్మ.
ఇటు ఇటు ఇటు. వెయిట్ చేయమ్మా. మీరు ఒకటి ఇస్తారా అందరూ? మీరు ఒకటి ఇస్తారే? రమ్మట్లేదురా బాబు.
మేము పెట్టిన
చేసింది కదా, నువ్వు ఉపవాసం ఉండాలి.
మీ అమ్మ చేసినందుకు నువ్వు ఉంటే ఫలితం వస్తుంది. అమ్మ ఉపవాసం ఉంటేనే ఫలితం వస్తుంది. లేదు, రీల్స్లో అమ్మమ్మ, మీ అమ్మాయి నన్ను సాధిస్తుంది అమ్మమ్మ, నేను నీ దగ్గరకు వచ్చాను. నువ్వు నన్ను పెంచుకోవే.
అదేది కిరణ్మయి ఏది?
అన్నీ నువ్వే చేస్తావు కదా.
పడుకుందా?
పంపిస్తున్నావే.
అమ్మ గోల్డెన్ సిస్టర్స్.
సక్సెస్ఫుల్గా నా చాటల నోము అయితే తీరిపోయింది. ఈ చాటల నోము తీర్చుకోవడానికి చాలా నియమాలు ఉంటాయి. ఇటు పుట్టింట్లోనూ ఎవరు కడుపుతా ఉండకూడదు, అటు అత్తారింట్లో ఎవరు కడుపుతా ఉండకూడదు. నాకు పెళ్ళైన 11th ఇయర్కి ఇప్పుడు తీరింది. యాక్చువల్గా 9th ఇయర్లో తీర్చుకుందాం అనుకుంటే అప్పుడు మా కో సిస్టర్ ప్రెగ్నెంట్ అయ్యింది. సో ఇప్పుడు 11th ఇయర్లో తీరింది. ఇంకా ఈ చాటలు తీసుకునే వాళ్ళు కూడా వాళ్ళ ఇంట్లో ఎవరన్నా కడుపుతా ఉన్నా తీసుకోరు, పెళ్ళైన ఇంట్లో సంవత్సరం వరకు కూడా తీసుకోరు. సో ఇన్ని పద్ధతులు నియమాలు ఉంటాయి ఈ చాటల నోముకి. సక్సెస్ఫుల్గా తీరిపోయింది నాదైతే. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my YouTube channel. ఇంకా మంచి వీడియోస్తో మీ ముందుకు వస్తాను.